రాష్ట్రంలో మహిళల భద్రతను కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. నలభై ఐదు రోజుల పాలనలో అతివలపై తీవ్రమైన ఘటనలు పెరిగినట్లు చెప్పారు. దిశ యాప్ను పట్టించుకోవడం లేదని విమర్శించారు.
రాష్ట్రంలో ఒకసారి గమనిస్తే ఏం జరుగుతుందని చెప్పి చూస్తే కేవలం ఈ నలభై ఐదు రోజుల కాలంలో ఎనిమిది మందికి పైగా అత్యాచారాలు, నా నలుగురు హత్యలు, అత్యాచారాలు. అంటే నలభై ఐదు రోజుల్లో పన్నెండు మంది మీద, పన్నెండు మంది విమెన్, పన్నెండు మంది మహిళల మీద తీవ్రమైన ఘటనలు. కొన్ని చోట్ల హత్యలు, అత్యాచారాలు, కొన్ని చోట్ల అత్యాచారాలు. నలభై ఐదు రోజుల్లో పన్నెండు వందల పన్నెండు మంది మీద. ఈరోజు లాలెస్నెస్ అనేది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయింది అని అంటే మహిళల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. దిశ యాప్ ఎలా పనిచేస్తూ ఉంది అని అంటే అది జగన్కి ఎక్కడ క్రెడిట్ వస్తుందో దిశ యాప్ బాగా పనిచేస్తే అని చెప్పి దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. దిశ పోలీస్ స్టేషన్లు ఏమైనాయో పట్టించుకోరు, దిశ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఏమైనాయో పట్టించుకోరు, ఎలా పనిచేస్తూ ఉందో పట్టించుకోరు.